ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి పథకాలకు సంబంధించి అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం, తద్వారా వాళ్ళ ఫీడ్బ్యాక్ అందుతున్నాయంటే ప్రభుత్వానికి పాజిటివ్ ఉన్నట్టు, అట్లాంటి వాటి మీద విమర్శలు తగ్గించాలి. అందట్లేదు అంటే ఏమేమైతే సమస్యలు ఉన్నాయని ప్రజలు చెప్తున్నారో అవి ఫోకస్ చేయాలి. ఇది ప్రతిపక్షపు బాధ్యత. అది ఒక రకంగా ఇప్పుడు గుర్తు చేసుకొచ్చారు. గతంలో జనసేనలో ఉండి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహేష్ ఒక చక్కటి స్ట్రాటజీ అనుసరిస్తున్నారు. జనం దగ్గరికి వెళ్ళి, అంటే ఇప్పుడు చంద్రబాబు గారు రైతుల దగ్గరికి వెళ్ళి మీకు సమస్యలు ఏమీ లేవు అని చెప్పే ప్రయత్నం చేయమని చెప్పి, అలాగే వాళ్ళు పంటలు ఎట్లా మార్చుకోవాలి ఏంటన్నటువంటిది సజెస్ట్ చేయమని చెప్పి పార్టీ కూటమి నేతలకు చెప్తుంటే, ఇతను రివర్స్లో ఏదైతే డబ్బులకి సంబంధించి ఏం జరుగుతున్నాయి అన్నది జనాల్ని అడగటం, వాళ్ళకి సంబంధించిన వీడియోని ఫోకస్ చేస్తూ ఉండటం అన్నటువంటిది ఒక డిఫరెంట్ ప్లాట్ఫామ్.